Hi friends, welcome back to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో మీరందరూ ఎలా ఉన్నారు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. సో ఇప్పుడైతే నేను మామిడికాయలు అయితే తెంపుతున్నానండి ఆవకాయ పెట్టుకోవడానికి. సో మీరందరూ ఆవకాయ పెట్టేసుకున్నారా? ఒకవేళ పెట్టను అంటే మీకు తెలియకపోతే మన ఛానల్లో అంటే ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను కదా, ఇందులో ఆవకాయ అనేది స్పష్టంగా మీకు వివరంగా చూపిస్తాను. ఆల్రెడీ మన ఛానల్లోనైతే అప్లోడ్ చేశాను. ఒకవేళ తెలియకపోతే మళ్ళీ ఇంకొకసారి ఆవకాయ పెట్టి చూపిస్తున్నానండి. సో అది కావాలంటే అది చూసుకొని మీరు చక్కగా ఆవకాయ పెట్టేసుకోవచ్చు. ఓకేనండి, ఇప్పుడైతే మనం మ్యాంగోస్ అనేటివి తీసుకుంటున్నాం అనమాట. ఇది మనకి ఆల్రెడీ పాత సబ్స్క్రైబర్లు అయితే మీ అందరికీ తెలుసు. నేను మా చెట్టు నుంచి మామిడికాయలు అయితే తెంపుకొని ఫ్రెష్గా చక్కగా మామిడి అంటే పచ్చడి అయితే పెట్టేసుకుంటూ ఉంటాను. ఇలా ఎంతమందికి మ్యాంగోస్ కానీ జామకాయలు కానీ తీయడము అంటే తెంపుకోవడం ఇష్టమో చెప్పేసేయండి. నాకైతే చాలా చాలా ఇష్టం అండి. చాలా ఫన్ వస్తుంది అనమాట. సో సంవత్సరం వరకు వెయిట్ చేస్తూ ఉంటాము మేమైతే, మా పిల్లలు నేను ఎప్పుడెప్పుడు తెంపుదామా అన్నట్టుగా. సో ఆ టైం వచ్చేసరికి ఇంకా నేను వాళ్ళతో పాటు నేను కూడా చిన్న పిల్లని అయిపోతాను. నేను తెంపుతానంటే నేను తెంపుతాను, నేను తెంపుతానంటే నేను తెంపుతాను అన్నట్టుగా కొట్టుకుంటాం అనమాట. అంటే ఇవ్వు ఇవ్వు అన్నట్టుగా. సో వాళ్ళు కూడాను ఎంత సరదా పడతారంటే, ఎంతైనా అంతే కదండి. ఎవరో ఉడిచిన మొక్కని అది పెద్ద అయ్యి పళ్ళిస్తుంది, చక్కగా మనం అది హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాము. సో అలాగే మనము ఉడిచిన చెట్లు మన పిల్లలు మన మనవలు వాళ్ళు కూడా తెంపుకునేటప్పుడు ఇదే ఆనందాన్ని పొందుతారని అనుకుంటూ ఉంటాను ఒక్కొక్కసారి. సో వీలున్న మట్టుగా ఇంటికొక చెట్టు అయినా వేసుకుందామండి హ్యాపీగా. వాటి పళ్ళు అనేటివి మన పిల్లలు హ్యాపీగా తెంపుకొని ఎంజాయ్ చేస్తారనమాట. సో ఇప్పుడైతే మామిడికాయలు అయితే తెంపేసుకున్నాము. మినిమం ఒక 40 కాయల వరకు వచ్చాయండి, ఎక్కువే వచ్చాయన్నమాట. ఇది మాకు మేడ మీదకి చక్కగా కాయలు అనేటివి అందుతాయన్నమాట.
చక్కగా తెంపేసుకొని ఇంకా పచ్చడి కోసమైతే నాకు సరిపోతాయండి, కరెక్ట్గా ఉంటాయి. నాకు కాకుండా మా మమ్మీ వాళ్ళకి కూడా ఒక్కొక్కసారి పంపిస్తూ ఉంటాను. ఇక్కడ పిన్ని వాళ్ళకి అందరికీ ఇస్తూ ఉంటాను అనమాట. నేను ఒక్కదాన్ని తినేయను ఇవన్నీ, ఓకేనా? మళ్ళీ నేను నా ఒక్కదానికే అనుకోగలరు, అందరికీ పంచుతానండి. పచ్చడి అని అనగానే మన ఆంధ్ర ఆవకాయ అంటే ఇష్టపడని వాళ్ళు ఎవరుంటారండి? అందరూ ఇష్టపడే వాళ్ళే. అందరికీ కొంచెం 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 నాకు ఒక చిన్న సీసాడు ఉంచుకొని మొత్తం అంతా పంచేస్తానమాట. ఏది ఉంచుకోను. ఖర్చు అయితే అవుతుంది కానివ్వండి, సంవత్సరంకి ఒకసారే కదా. వాళ్ళు హ్యాపీగా ఇయర్ ఎప్పుడు వస్తుందా అని అందరూ వెయిట్ చేస్తూ ఉంటారు కదండి, పచ్చడి వాళ్ళ ఇంటి నుంచి వస్తుంది అనేసి. అది నాకు హ్యాపీ అనమాట, ఓకేనా? సో ఇప్పుడైతే మామిడికాయలు తెంపుకున్నాం కదా, ఆ జీడి అనేది ఉంటుంది కదా, సో అదంతా పోయిన తర్వాత ఇలా క్లీన్ అయితే చేసేసేయాలి వాటర్లో. చక్కగా నేనైతే స్క్రబ్బర్తోనైతే నీట్గా రుద్దేసుకుంటున్నాను అనమాట. ఆ జీడి అనేది అంటేసుకుంటుంది కదండి, సో అదంతా క్లీన్ చేసేసుకుంటాను అనమాట. అలాగే వాటి తొడిమెలు కూడాను తీసేస్తాను, గోలతోనూ లేకుంటే చాకుతోను కూడా తీసేస్తాను అనమాట. తీసేసి ఇంకా ఒక బకెట్లో వాటర్ వేసుకొని క్లీన్ చేసుకుని ఇంకొక బకెట్లో ఫ్రెష్ వాటర్లో మామిడికాయలు మళ్ళీ మళ్ళీ ఇంకొకసారి వాష్ చేసుకుంటాను అనమాట, 2 టైమ్స్. ఎందుకు మరి అంటే కొంచెం చేసుకునేది నీట్గా చేసుకుంటే బాగుంటుంది కదా. మనం కొనుక్కొచ్చేది ఎలాగో అది ఎలా చేస్తారో ఏం చేస్తారో మనకి తెలియదు, కానీ మనమైతే క్లీన్గా చేసుకోవాలన్న ఉద్దేశంతో నేనైతే అన్ని విధాలుగా క్లీన్ అయితే చేసుకుంటానండి. సో ఇలా క్లీన్ చేసుకున్న వాటిని ఒక బెడ్షీట్ అనేది పరిచేసుకొని దాని మీద ఆరపెట్టేసుకుంటాను అనమాట. ఫ్యాన్ గాలి కింద ఆరిపోతే సరిపోతుందండి. తర్వాత పొడిగుడ్డ తీసుకొని నీట్గా కొంచెం కూడా వాటర్ అనేది లేకుండా తుడిచేసుకోవాలండి. మెయిన్ మనం అంటే పచ్చళ్ళు ఏవి పెట్టినా సరే తడి అనేది ఉండకుండా చూసుకోవాలన్నమాట. మెయిన్ అది మాత్రం మర్చిపోవద్దు. సో ఇలా పొడిగుడ్డతో నీట్గా తుడిచేసేసుకోండి. తుడిచేసుకొని కొంచెం ఒక 10 నిమిషాలు లేదా పావు గంట సేపు ఫ్యాన్ ఆరబెట్టేసుకుంటే సరిపోతుంది. సో తర్వాత ఉంటుందండి సినిమా. ఏంటంటే ఈ ముక్కలు కొట్టుకోవడంలో పెద్ద సినిమానే కనిపిస్తుంది అనమాట. 40 కాయలంటే మాటలా అండి.
అవి ముక్కలు చేయడం అంటే ఇంకా కష్టం అనమాట. టెంక వేరే గట్టిగా అయిపోయింది. అప్పుడు కొంచెం లేతగా ఉండేదండి. ఇప్పుడు టెంక గట్టి పడిపోయింది. ఎందుకంటే నేను ఏప్రిల్ ఒక సెకండ్ వీక్లోనో ఎప్పుడో చేసేసుకునేదాన్ని. ఇప్పుడు ఎండింగ్ వీక్లో చేస్తున్నాను అన్నమాట ఈ పచ్చడి అనేది. సో చాలా టఫ్గా ఉండే అంటే టెంకలు అనేటివి. సో అంత హార్డ్గా అయిపోయినాయి అన్నమాట. అందుకోసం ఇంకా మా వారైతే నాకు హెల్ప్ చేసేస్తారనమాట. ఇలాంటి వాటిల్లో కొంచెం హెల్పింగ్ అనేది కావాలండి కంపల్సరీ. ఎవరైనా హెల్ప్ ఉంటేనే మనం ఇలాంటివన్నీ ఈజీగా చేసుకోగలం, లేకుంటే హెవీ అనిపిస్తుంది అనమాట. ఎక్కువ శ్రమ అయిపోతూ ఉంటాము. పిల్లలు కానీ హస్బెండ్ కానీ హెల్ప్ చేస్తే ఇంకా హ్యాపీ అనిపిస్తుంది అనమాట, ఈజీగా చేసేసేయచ్చు. కానీ అన్నీ రెడీగా ఉంటే పచ్చడి మాత్రం ఈజీగా చేసేసేయచ్చు. నేను స్టార్టింగ్లో అంటే ఆవకాయ అని అన్నప్పుడు అమ్మో అది పెద్ద ప్రొసీజర్ ఏమో అని అనుకునేదాన్ని అండి. కానీ నాకు ఇది తెలిసిన తర్వాత, అంటే తెలుసుకున్న తర్వాత నాకు చాలా ఈజీ అనిపించేసింది. ఒకటి ముక్కలు కొట్టుకునేటప్పుడు మాత్రం కొంచెం కష్టపడాలి అంతే, అంతకుమించి ఇంకేముండదు. సో ఇలా కొట్టుకున్న ముక్కలన్నీ అన్నీ ఒకే సైజులో నీట్గా కొట్టేసుకుంటే మనకి పచ్చడి నీట్గా అంటే ఈవెన్గా కలుస్తుంది అనమాట. అంటే ఒక ముక్కకి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా బాగుంటుందన్నమాట ఈవెన్గా కొట్టుకుంటే. ఇంకొకటి ఏంటంటే మనకి ఈ ముక్కలు కొట్టే వాళ్ళు దొరికితే ఇంకా హ్యాపీ అండి. కానీ అది కుదరని పని అనమాట. సో లోపల టెంక లోపల ఒక లేయర్ అనేది ఉంటుంది, పొర, అది మాత్రం తీసేయాలండి. లేకుంటే మనకి పచ్చడి అక్కడక్కడ పేపర్లా తగులుతూ ఉంటాయి. సో అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత గుడ్డతోని ఈ కొంచెం క్లీన్ చేసేసుకోవాలి. ఎందుకు అని అంటే వాటి మీద మనం కొట్టేటప్పుడు, ముక్కలు కొట్టేటప్పుడు అటు ఇటు వెళ్ళొచ్చు ఆ ముక్కలు, కొంచెం ధూళి అంటచ్చు. సో అందుకోసమే కొంచెం పొడి క్లాత్తో తుడిచేసుకున్నాం అనుకోండి, నీట్గా ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే నేను ఒక 6 లోటాల వరకు పచ్చడి అయితే, పచ్చడి కోసం 6 లోటాల వరకు మామిడికాయ ముక్కలు అనేవి తీసుకున్నాను. సో ఇలా కొలతల ప్రకారం చేసుకుంటే బెటర్ అండి. 6 గిన్నెలతోనైనా ఏదైనా మీరు ఏ మెజర్మెంట్తోనైనా తీసుకోండి. ఒక 6 గిన్నెలకి లేదా 4 గిన్నెలు అనుకోండి. సో దానికి ఒక గిన్నె గిన్నెకి ముప్పావు భాగం ఉప్పు.
అలాగే ఆవాలు వచ్చేసి, ఆవాల పిండి వచ్చేసి ఒక గిన్నె. ఏదైనా సరే నేను ఇప్పుడు ఆ లోటాతోనైతే తీసుకున్నాను కదా మామిడికాయ ముక్కలు. నేను ఇక్కడ 6 లోటాల వరకు మామిడికాయ ముక్కలు తీసుకున్నాను. సో ఇక్కడ వచ్చేసి దానికి ఒక లోట ఆవాల పిండి, అలాగే ఒక లోట కారం, ఇందులో ముప్పావు భాగం ఉప్పు. ఆవాలు అనేటివి పచ్చిగానే గ్రైండ్ చేసేసుకోవాలి, అంటే పొడి చేసుకోవాలండి. అలాగే ఉప్పు కూడాను పొడి చేసేసుకోవాలన్నమాట. కల్లుప్పు తీసుకొని పొడి కొట్టేసుకోవాలి. సో ఇంత ముప్పావు, ఇంత పావు భాగం వరకు వదిలేసాను, కరెక్ట్గా సరిపోతుందండి. సో ఇప్పుడైతే నేను వెల్లుల్లి కూడాను కచ్చపచ్చిగా నలిపేసుకున్నాను, అంటే గ్రైండ్ చేసేసుకున్నాను. అలాగే మెంతి పొడి కూడాను, మెంతులు కూడాను ఒక కప్పు వరకు, అంటే ఒక టేబుల్ స్పూన్ వరకు తీసుకొని వేయించుకొని పొడి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు అన్నీ ఈవెన్గా కలిపేసుకుంటానండి. ఆవాలు, ఉప్పు, కారం, ఒక స్పూను పసుపు కూడా వేసుకోవాలి, మెంతి పొడుము, ఇవన్నీ వేసేసుకోవాలండి. వేసుకొని ఉప్పులో అక్కడక్కడ లమ్స్ లాగా తగులుతూ ఉంటాయి అన్నమాట, అంటే ఉండలు ఉండలు. సో వాటిని అన్నిటినీ కొంచెం విడదీసేసుకోవాలి. విడదీసుకొని ఉప్పు, కారం, మెంతి పొడుము, ఇంకా ఆవాల పొడి ఇవన్నీ చక్కగా మిక్స్ చేసేసుకోవాలండి. సో మెంతి పొడి ఎక్కువ కాదండి, ఒక్క టేబుల్ స్పూన్ వరకు. నేను ఇందాకలా కప్పుతో చూపించాను కదా, అదొక టేబుల్ స్పూన్ వరకే అవుతుంది. సో అవి చక్కగా డ్రై రోస్ట్ చేసేసుకోవాలి. చేసుకొని చల్లారిన తర్వాత వేయించుకొని అదే పొడి కొట్టేసుకోవాలి. పొడి కొట్టుకొని ఆ పొడి వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు ఒక పావు కేజీ వరకు, లేదా పావు కేజీ కొంచెం ఎక్కువైనా పర్వాలేదండి, తీసుకొని ఒలుచుకొని పెట్టేసుకోండి. అలాగే ఇంకొక 100 గ్రాముల వరకు గ్రైండ్ చేసేసుకోండి. అలా పేస్ట్ కూడా వేసినట్లయితే మనకి గ్రేవీ లాగా ఆ ఫ్లేవర్ బాగుంటుందన్నమాట.
సో ఇప్పుడైతే నేను అన్నీ కలిపేసుకున్నాను ఈవెన్గా. ఇక్కడ నేను నువ్వుల నూనె తీసుకుంటున్నానండి. పల్లి నూనె కూడా తీసుకోవచ్చు. నువ్వుల నూనె అయితే ఇంకా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. ఇక్కడ 2 లీటర్ల వరకు నువ్వుల నూనె తీసుకున్నానండి, 40 కాయలకి తగ్గట్టుగా. సో నువ్వుల నూనెలోన ఈ మామిడికాయ ముక్కలు అనేవి వేసుకొని ఇప్పుడు మిక్స్ చేసుకున్నాను కదా, ఆ పౌడర్లో అద్దుకొని, అంటే బాగా వాటికి పట్టేలాగా ముక్కలకి పట్టించుకొని, బకెట్ అయితే బకెట్, జాడీ అయితే జాడీ వేసేసుకోండి. ప్రస్తుతానికి నేనైతే జాడీ అయితే తెచ్చుకోలేదు, బకెట్లోనే వేసేసుకుంటున్నాను. ప్లాస్టిక్ బకెట్లో వేసుకున్నట్లయితే బాగానే ఉంటుందండి. సో ఇలా నేను ముందుగా పేస్ట్ చేసుకున్నాను కదా, వెల్లుల్లి పేస్టును అలాగే వెల్లుల్లి రెప్పలు కూడా వేసేసుకున్నాను. సో ఫైనలీ ఆవకాయ అయితే రెడీ అయిపోయింది. అంటే ఒక 3, 4, 4, 5 రోజులు అలా వదిలేయండి. అంటే రోజు కలుపుతూ ఉండండి, కలిపేసి మూత పెట్టేసేయండి. సో ఐదో రోజు చక్కగా ఊరిపోతుందనమాట, మంచిగా మిక్స్ అవుతుందనమాట. ఆవకాయ రెడీ అవుతుంది తినడానికి. సో కొత్త ఆవకాయని టేస్ట్ చేసేద్దాము. వేడి వేడి అన్నంలోకి చక్కగా ఆవకాయ, అలాగే నెయ్యి ఉంటే నెయ్యి వేసేసుకోండి. బట్ నాకు నెయ్యి అయితే ఇష్టం ఉండదు. సో ఆవకాయని వేసుకుంటున్నాను వేడి వేడి అన్నంలో. ఇలా అన్నంలో అలాగే పప్పు, మామిడికాయ పప్పు కానీ లేదా టమాటో పప్పు ఇలా చేసుకునేటప్పుడు ఆవకాయ ముక్క ఒకటి పక్కన ఉంటే చాలండి. అలాగే పెరుగన్నంలోకి, పులిహోరలోకి, అంటే పులిహోర తినేటప్పుడు పక్కన పెట్టుకొని తినడము. మా ఇంట్లో ఎక్కువ ఆవకాయ చెల్లుబాటు అవుతుందండి. సో తింటూ ఉంటారు పిల్లలైతే. సో ఆవకాయ ఉన్నన్ని రోజులు మాకు పండగే అనమాట, అంత ఇష్టంగా తింటాము. సో మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. నేను చెప్పిన మెథడ్లో చేసుకోండి. బిగినర్స్ కూడా ఈజీగా ఆవకాయ అనేది పెట్టేసుకోవచ్చు. ఎందుకంటే నేను కూడా ఒక బిగినర్నే. ఇప్పుడైతే చాలా ఈజీగా చేసేసుకుంటున్నానండి ఈ పచ్చడిని అయితే. నేను తినడమే కాదండి, నేను నా ఫ్యామిలీని తినడం కాదు, చాలామంది తిని చాలా బాగుంది అంటున్నారు. సో మీరు కూడా ట్రై చేసి మీ ఫ్యామిలీకి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేసుకోండి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేయండి. అలాగే నా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching. Keep smiling. Bye.